నమస్తే దోస్తులు, welcome to మన మినీ గూడ్స్. మనం ఈరోజు అయితే సెంటరింగ్ లోడ్ అయితే వేసుకుంటున్నాము. చూడండి, సెంటరింగ్ లోడ్ అయితే అవుతుంది మన బండి. ఈరోజు వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది, వర్షాలు కొడుతున్నాయి. మొత్తం బురద బురద, ఏడపోయినా మొత్తం. ఇప్పుడు గూడ్స్ బండ్లకు చాలా అంటే చాలా తిప్పల. ఏడపోయినా దిగబడతాయి, ఏడపోయినా దిగబడతాయి కాబట్టి డ్రైవర్ అన్నలు అయితే కొంచెం చూసుకోవాలి ఈ వర్షాకాలం. ఇవాళ సోమవారం కాబట్టి సోమవారం కాబట్టి ఇక ఇక్కడ చెన్నూరులో ఎడ్లంగడి ఉంటుంది. ఎవరికన్నా తెలిసి అయితే నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు అయితే సోమవారం ప్రతి సోమవారం ఎడ్లంగడి జరుగుతాయి చెన్నూరులో. ఇక వర్షం కొట్టి అవి చూడండి, బురద బురద, ఏడ చూసినా బురదే, మొత్తం మొత్తం తడి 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 తడి. కొంచెం గూడ్స్ బండి అన్నలు అయితే చూసుకొని రోడ్డు దించండి. ఇక మీదికి వెళ్ళి అన్న ప్లేట్లు పడేస్తున్నాడు చూడండి ఒకసారి. అక్కడ నుండి సోతే ఇక్కడ ఉసుకలో పడేస్తున్నాడు. వాళ్ళు దించేందుకు కొంచెం అలక అన్నట్టు. అన్న వాళ్ళు అయితే ఇద్దరే వచ్చిండ్రు లోడింగ్కు. ఇక మనం అయితే చూడంగా అన్లోడింగ్ పాయింట్ ఏరుకున్నాం. అన్లోడింగ్ పాయింట్ ఏరిన తర్వాత ఇక చూడండి అక్కడ ప్రదేశం, అక్కడైతే మనకి ఎట్లున్నాయి చూడండి అన్లోడింగ్ కాడ. ఈడ మొత్తం అది రోడే కానీ మొత్తం బురదే. ఇక మన అన్నోళ్ళది అయితే పాపం బిల్డింగ్, అక్కడ బిల్డింగ్ కొట్టాలి, పిల్లర్ కనబడే బిల్డింగు. ఇగో ఈ బిల్డింగ్ వాళ్ళ మట్టి ఇవ్వబట్టే బండి ఆడికి పోయేటట్లేదు. ఇక మనం అయితే ఈయన్నే ఆపుకున్నాం, బండి పోయేటట్లేదు, మనమైతే ఏం చేయలేము. ఇక అన్న వాళ్ళు బాధపడతారు కానీ మనమైతే ఏం చేయలేమన్నా, బురద బాగున్నది అని చెప్పినాం. ఇగో ఇట్లున్నది ఆడ, మన బండి అయితే పోదు అందులకు. ఎండ కొట్టి ఎండ ఉన్నా కూడా ట్రై చేస్తానన్న, బురదల బండి వెళ్ళదని చెప్పిన. ఇక పాపం చేసేది ఏం లేక అన్న వాళ్ళు రెండు రెండు ప్లేట్లు అక్కడికి మోసుకుంటున్నారు మన బండికి వెళ్ళి. చూడండి అక్కడ ఆ పిల్లర్ల కాడికి. ఇక ముసలమ్మ పాపం జాగ్రత్త అని చెప్పినాం, మెల్లగా మెల్లగా నడుచుకుంటూ పోయింది. ఈ వర్షాకాలం ఇట్లా రోడ్ల మీద బురద ఉంచితే ఎట్లా, ఒకసారి మీరు కూడా ఆలోచించి చెప్పండి, కామెంట్ చేయండి. ఇక ఇట్లున్నది. మనమైతే అన్లోడింగ్ కంప్లీట్ చేసుకొని వేరే అన్న బండి కొంటా అంటే ఇగో అన్న వాళ్ళు మన అందరం కలిసి అయితే పెద్దపల్లికి పోతున్నాం. డ్రైవింగ్ చేసే అన్న మన చెన్నూరులో ఉంటాడు అనిల్ అన్న అని. ఇగో మన అందరం అయితే పోతాం. అన్నకైతే ఒక బులోర్ ఉంటుంది. ఇక వెళ్ళ పోతాం. మనం ఇప్పుడే కిష్టంపేట దాటినాం. మీరు ఎప్పుడన్నా ఇటు లొకేషన్కి ఇటు సైడ్ వస్తే ఇట్లా నాకు కామెంట్ చేయండి వచ్చినామని. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ కొడతలేరు. ఇప్పుడే కిష్టంపేట దాటినాం. కొంచెం అర్జెంట్ అర్జెంటుగా వెళ్తున్నాం, తొందరగా పోవాలి, వర్షం కొడుతుందని. కిష్టంపేట అయితే దాటి ఇప్పుడే ఇందాక ఎక్స్ రోడ్ కాడ టర్నింగ్ తిరిగినాం. టర్నింగ్ తిరిగి వెళ్తున్నాం. వర్షం అయితే కొడుతుంది మంచిగానే, చూడండి ఒకసారి.
ఇక పనులు కూడా ఏం లేవు కాబట్టి ఖాళీగా ఉన్నాం కానీ పోతాం నలుగురం. ఖాళీగా ఉండి ఏం చేస్తామని చెప్పేసి వెళ్ళినాం. ఇదైతే కొత్త రోడ్డు. అక్కడ ఇందారం రాకముందు అయితే ఇక్కడ రోడ్డు మన పాత రోడ్ అయితే మంచిగా లేకుంటే కొత్త రోడ్ అయితే పోసిండ్రు. మీకు ఇప్పుడైతే కొంచెం అయినాక గోదావరిఖని బ్రిడ్జి పెడతా చూడండి. ఎప్పుడన్నా మీరు అటు ఇట్లా వచ్చిందా నాకు కామెంట్ చేయండి ఒకసారి. ఇవన్నీ అయితే అది వైన్స్ వైన్స్ మొత్తం మందు బాటిలే. వైన్స్ పోతుంది ఆ బండి. గోదాం కాడికే లోడ్ వేసుకొని పోతుంది ఎక్కడికో. ఇగో ఇదే గోదావరిఖని బ్రిడ్జి. మీరు ఎవరైనా ఇటు ఇట్లా వచ్చిందా చూసిందా నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. గంగ కూడా ఎక్కువ వాడతలేదు. ఇదే గోదావరిఖని గంగ ఎక్కువ వాడతలేదు, నార్మల్గానే ఉన్నది. ఇది బ్రిడ్జి, దీని కింద నుండే వాటర్ పోతాయి. మనమైతే రిటర్న్ రాగా వర్షం అయితే కొడుతుంది. ఇక మనం బండి చూసుకొని అయితే తిరిగి రాగా వర్షం అయితే కొడుతుంది. నైట్ అయింది, ఈ టైం అయింది మనం వచ్చేసరికి నైట్ అయింది. నైటు సెవెన్ అవుతుంది ఆల్రెడీ. ఇప్పుడే మనం జైపూర్లో ఉన్నాం. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా కొట్టండి, షేర్ కూడా చేయండి. మీకైతే మనం వీడియో పెట్టినప్పుడల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా మర్చిపోకుండానైతే like and share, comment, subscribe. మళ్ళీ ఇటువంటి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.